హాయ్ అండి, అందరికి నమస్కారం. ఇవాళ పిల్లలకి ఇష్టమైన బీట్రూట్ క్యారెట్ చపాతీ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా గోధుమ పిండి జల్లించుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకొని పక్కకు ఉంచుకోవాలి పిండి చపాతీలు చేసుకోవడానికి. ఇందులోనే తగినంత ఆయిలు, ఉప్పు, ముందుగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ క్యారెట్ వేసి బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇందులోనే పెరుగు వేసి కూడా కలుపుకోవచ్చు. వీలైతే వాము పొడి కూడా వేసుకుంటే పిల్లలకి డైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గుతుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల కొందరు పిల్లలు కూరలు తినని వాళ్ళకి ఇట్లా చేస్తే బాగా ఇష్టంగా తింటారు. మనము పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలి. లేదంటే బీట్రూట్లో వాటర్ ఉంటాయి కాబట్టి, క్యారెట్లో వాటర్ ఉంటాయి కాబట్టి పిండి మనం నానబెట్టినప్పుడు ఇంకా లూజ్ అవుతుంది, చపాతీలు చేసుకోవడానికి రావు. బీట్రూట్ ఈ విధంగా ముద్దగా కలుపుకోవాలి. ఈ బీట్రూట్ క్యారెట్ తినడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. బీట్రూట్ తినడం వల్ల మన జ్ఞాపక శక్తి పెరుగుతుంది, బ్లడ్ తక్కువ ఉన్న ఇంప్రూవ్ అవుతుంది, గుండెకు మంచిది, కాలేయానికి మంచిది. క్యారెట్ తినడం వల్ల కూడా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది ఇందులో vitamin A, KC and potassium, anti oxidant కూడా ఉన్నాయి. ఈ విధంగా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. ఏదైనా వీక్లీ 3 టైమ్స్ అట్లా తింటే మంచిది. ఏదైనా ఎక్కువ తిన్నామనుకో అవే మనకి మళ్ళీ టాక్సిక్ అవుతాయండి. ఈ మధ్య డాక్టర్స్ అదే చెప్తున్నారు, మంచిదని ఎక్కువ తిన్నా ప్రాబ్లమే అవుతుంది. ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా మనం ముందుగానే పెన్నం పెట్టి పెన్నాన్ని బాగా వేడి చేసుకోవాలి. ఈలోపు మనం చపాతీలు మనకు కావాల్సిన సైజులో రుద్దుకోవాలి. ఇదే విధంగా మనం చిన్న సైజు వేసి ఆయిల్ పెట్టుకొని పూరీలు కూడా చేసుకోవచ్చు. ఇందులో నెయ్యి అన్న నూనె అన్న వేసి చపాతీ వేడెక్కిన తర్వాత నెయ్యి అన్న నూనె వేసి కాల్చుకుంటే మన హాట్ బాక్స్లో తీసుకోవాలి. ఈ విధంగా పిల్లలు ఇష్టంగా వాళ్ళే తింటారు. Thank you for watching friends. Please like and subscribe.